Welcome to Namsari. ఈరోజు నేను దోసకాయ పచ్చడి చూడండి ఎంత బాగుందో, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వాడినటువంటి దోసకాయ kheera దోసకాయ. kheera దోసకాయతో ఇంత బాగా వచ్చింది పచ్చడి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముందుగా హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి పండు మిరపకాయలు వేసుకున్నా. మనం కావాలనుకుంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే పండు మిరపకాయలు వేసుకున్నా. అలాగే కొద్దిగా మెంతులు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకున్నా, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక స్పూను లేదా 1.5 స్పూను లేదా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లా నువ్వులు వేసుకొని వీటిని బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలోకి మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం దోసకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని, పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది మనకి పచ్చడి కానీ, కాబట్టి కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకొని మనం దోసకాయల్ని బాగా మగ్గించుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దోసకాయలు బాగా మగ్గితేనే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. చూడండి, వీటిని అన్నిటిని మనము సపరేట్ పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి టమోటా వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా ఆయిల్ కానీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరంలే, కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం మూత పెట్టుకొని టమోటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ మనము ఓన్లీ టమోటా మాత్రమే తీసుకున్నా, కావాలనుకుంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టమోటాలు పూర్తిగా ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వీటన్నిటిని చూడండి, ఫస్ట్ మనం వేయించుకున్నటువంటి పండు మిరపకాయలు అలాగే నువ్వులు వీటన్నిటిని ఉప్పు వేసుకొని మనం దంచుకోవాలి. కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ ఇలాగ దంచుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగ చూడండి, కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మరి పూర్తిగా మెత్తగా అంటే కూడా మనం అంత బాగుండదు కాబట్టి ఇలాగ దంచుకున్న తర్వాత అందులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకున్న, అలాగే కొత్తిమీర, వీటన్నిటిని బాగా దంచిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఇప్పుడు ఫ్రై చేసినటువంటి దోసకాయ ముక్కల్ని వేసుకోవడమే. ఈ చట్నీ మాత్రం వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, అలాగే రోటీలోకైనా ఏదైనా ముద్దలోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం అంతా బాగా మనకి గ్రీన్ కలర్ ఎంత బాగుంది చూడండి చూడడానికి దోసకాయ. ఈ రకంగా మనం దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, కావాలనుకుంటే ఉల్లిపాయ ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయను వేసుకొని అలాగ ఒక్క 2 నిమిషాలు అంటే కొద్దిగా మెత్తబడేంత వరకు దంచేసుకొని ఇప్పుడు చివరిగా ఇందులోకి టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని జాగ్రత్తగా, ఎందుకంటే మనకి ఎగురుతుంది కాబట్టి కళ్ళలోకి ఎగురకుండా జాగ్రత్తగా ఇలాగా నూరుకోవడమే. మనకు కావాలనుకుంటే టేస్ట్కి తగ్గట్టుగా ఇంకా సాల్ట్ తక్కువ ఉంటే ఒకవేళ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ చేసినటువంటిది మనం స్పైసీగా చాలా కారం కారంగా చాలా బాగుందండి. నేను వేసినటువంటి మిరపకాయలు కూడా కారం ఉండేటివే వేసుకున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయింది. మొత్తం అంతా మనం ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోకి మనం ఇలాగైనా తీసేసుకోవచ్చు, లేదా మనం ఇందులోకి పోపు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులోకి పోపు పెడతాను. కొద్దిగా ఆయిల్, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా. అలాగే పోపు దినుసులు వేసుకుంటాను. వెల్లుల్లి ఆల్రెడీ మనం పచ్చళ్ళలోకి వేసినాం కాబట్టి కొద్దిగానే వేసుకున్నా వెల్లుల్లి. అలాగే ఎండుమిర్చి ఒకటే వేసుకుంటాను, ఎందుకంటే కారం వాటికే ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి నేను ఒకటి ఎండుమిర్చి వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకుంటున్నా. కరివేపాకు చిట్పట్లాడిన తర్వాత మనం రెడీ చేసుకునేటువంటి పచ్చడిని ఇందులోకి వేసేసుకోవడమే. చండి పచ్చడి వేసేసి ఒక్క 2 నిమిషాలు మనం మొత్తం అంతా లో ఫ్లేమ్లో కలిపేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి కదా. యాక్చువల్గా kheera దోసకాయ మనకి చలువు బాడీకి కూడా కాబట్టి మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాం కదా. అలాంటి kheera దోసకాయతో ఇలాగ పచ్చడి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మరి అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది.